చేపల కూర పర్ఫెక్ట్గా కుదరాలంటే ముందుగా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సరే పక్కన పెట్టుకుంటే ముక్క ఉప్పు కారం పట్టి ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మందంగా ఉన్న కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. దీని మీద వండుకుంటే ముందుగా కావాల్సినంత నూనె వేసుకొని కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత నేను ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కళాయిలో వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన అనేది ఏమీ లేకుండా ఇలా ఎక్కువసేపు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ అనేది పచ్చివాసన లేకుండా వే వేపేసుకున్న తర్వాత ముందుగా నేను చేప ముక్కల్లో ఉప్పు కారం పట్టించి ఉంచుకున్నాను కదా, కొంచెం పసుపు కూడా వేయించుకోవాలి, వేసుకుని వేయించుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ మొత్తం ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ముక్క ఇరిగిపోకుండా మెల్లిగా కదుపుకోవాలండి చేప ముక్కల్ని. ఇలా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా కదుపుతూ ఇలా ఫ్రై చేసి కొంచెం మగ్గించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత మన పులుపు తగ్గట్టు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు సరిపడినంత వరకు చింతపండు రసం పోసుకొని ముక్క మునిగేంత వరకు ఇలా చింతపండు రసం పోసుకోవాలండి. ఇలా మెల్లిగా కదు కదుపుకోవాలి ముక్క ఇరిగిపోకుండా. ఈ విధంగా ముక్క మునిగేంత వరకు నేను చింతపండు రసం పోసుకొని ఉడికించుకుంటున్నాను.
ఈ చేపల కర్రీ ఎక్కువసేపు పొయ్యి మీద ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ చేపల కూరని ఎక్కువసేపు ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రేవీ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద ఉడికించుకుంటేనే చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మనకు ఎంత గ్రేవీ కావాలో అంత దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ చేపల కూర వేడివేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.